అనకాపల్లి మండలం శ్రీ సత్యనారాయణ స్వామి కొండ వద్ద ఆదివారం జరిగిన అనకాపల్లి ఏరియా ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్ సంక్షేమ సంఘం ఎలక్ట్రికల్ కార్మికుల వనభోజనం ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు.
సంఘ అధ్యక్షులు సూరంపూడి రఘురామయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Finance and Urban Infrastructure Corporation Chairman Peela Govinda Satyanarayana విచ్చేశారు. కార్మికులంతా ఏకమై ఒక చోటకి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని, వృత్తిలో నైపుణ్యత సాధించాలని కోరారు. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలతో మాట్లాడి ఎలక్ట్రికల్ వర్కర్ల ప్రధాన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్వాలిటీ స్వీట్స్ అధినేత తనయుడు చిన్ని మరియు ఎలక్ట్రికల్ షాపుల అధినేతలు మరియు వైశ్యరాజు జ్యువెలర్స్ అధినేత, స్వచ్ఛ భారత్ ఈ వెహికల్స్ అధినేత మరియు జిల్లా ఎలక్ట్రికల్ యూనియన్ సంఘ పెద్దలు, అతిథులు పాల్గొన్నారు. యూనియన్ ద్వారా నిర్వహించిన పలు కార్యక్రమాలలో వైద్యులచే కంటిచూపు పరీక్షలు, సాధారణ వైద్య పరీక్షలు కార్మికులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల solar panels, automatic motor controls మరియు ఎలక్ట్రికల్ ప్రొడక్ట్స్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు, కమిటీ పెద్దలు, సంఘ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
యూనియన్ ప్రెసిడెంట్, నా పేరు కె కోటేశ్వరరావు అండి. ఇంతవరకు మండలంలోనే ఎలక్ట్రికల్ యూనియన్ ఉండేది. దాన్నే గత ఇరవై సంవత్సరాలు బట్టి అలాగ అలాగ అంచెలంచెలుగా లేపుకుంటూ యాభై మందితో స్టార్ట్ చేసింది. ఈరోజు నాలుగు వందల మంది దాకా తీసుకొచ్చామండి. మండలంలోనే కాకుండా జిల్లాలోనే కూడా యూనియన్లు స్థాపించి జిల్లా యూనియన్ అన్నది ఒకటి రెండు వేల ఇరవైలో పెట్టామండి. అది కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే మా స్టేట్ ఎలక్ట్రికల్ యూనియన్ ఒకటి ఉంది, అందులో నేను కమిటీ సభ్యుడిని. వాళ్ళ ఆదేశాల మేరకు మన జిల్లాలోనే ఒక జిల్లా యూనియన్ పెట్టాలని ఉంది. జిల్లా యూనియన్ పెట్టి జిల్లా ప్రెసిడెంట్గా నేను అయ్యాను. తర్వాత ఏరియా వారీగా నర్సీపట్నం సెక్రటరీ ఇచ్చాం, చోడవరం ఉప సెక్రటరీ అయ్యారండి. ఇలాగా యూనియన్లు అనకాపల్లి జిల్లాలోనే యూనియన్లు నియమించి దాని ద్వారాగా మా ఎలక్ట్రీషియన్ సోదరులందరినీ ముందుకు తీసుకెళ్దామన్న దృక్పథంతో ముందుకెళ్ళామండి. అలాగే ఇప్పుడు మా సోదరులు, మా తమ్ముడు వాళ్ళు చెప్పినట్టుగానే పీలాగోవింద సత్యనారాయణ గారు వెనకతల కదా ఐదు సంవత్సరాలు తిరిగాము, కానీ ఆ వీలు కుదరలేదు. అది అయిపోయింది కదా అని చెప్పి అమర్నాథ్ వెనకతలు ఒక ఐదు సంవత్సరాలు తిరిగాము, ఆయన ఏం మాట్లాడలేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదో ఆస్తుని వాళ్ళని ఇన్వర్ట్ చేసాము, వచ్చారు, వచ్చి ఏదో హామీ ఇచ్చారు, అది నెరవేరుతుందని మీ మీడియా ద్వారాగా వాళ్ళకి తెలియపరుస్తారని మా కోరికండి. Thank you, thank you very much.
Anakapalli private electrical workers సంక్షేమ సంఘం వారు మేము ఈరోజు వనభోజనం కార్యక్రమం పెట్టడం జరిగిందండి, సత్యనామూర్తి కొండదార అనకాపల్లి. అయితే గతంలో కూడా మేము ఇవి చాలా కంటిన్యూగా చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా సభ్యులందరినీ మూడు వందల ఎనభై మూడు వందల ఎనభై మందిని ఇన్వైట్ చేసి పెట్టడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఏంటంటే సభ్యులకు ప్రతి వారికి కూడా ఉపయోగపడాలి. ఎందుకంటే మెడికల్గా వెనకబడుతున్నారు కొంతమందికి. ఏంటంటే మాకు ఎలక్ట్రీషియన్కి అందరికీ కన్నులై కనిపించాలి, క్లియర్గా ఉండాలి అనే ఉద్దేశంతో మెడికల్ క్యాంపులు అయితే ఈసారి కట్టడి చేయడం జరిగిందండి. మెయిన్ వాటికే ఎక్కువ శాతం మేము ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సత్యదేవ్ హాస్పిటల్ వారు, ఆ యాజమాన్యం వారు వచ్చి ఈ బీపీలకి, చెకప్లకి, అలాగే కీళ్ళ నొప్పులకి కూడా వాళ్ళు వచ్చి ఈరోజు వాళ్ళు ఇంచుమించు దగ్గర దగ్గర ఒక పదిహేను మంది స్టాఫ్ వచ్చి ఈరోజు మన ఎలక్ట్రీషియన్లకి అందరికీ చెకప్లు చేయడం జరుగుతుంది. అలాగే నైనా క్లినిక్ వారు కూడా వాళ్ళు కూడా మేము అడిగినంటే ముందుకు వచ్చి వాళ్ళు కూడా ఇంచుమించు ఒక ఎనిమిది మంది వరకు వచ్చి వాళ్ళు కూడా ఈ క్లినిక్ చేసి ప్రతి ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కూడా చెక్ చేసి వాళ్ళకి ఏమైనా ఉండేటట్టయితే ఉచితంగా మందులు కూడా ఇచ్చి వాళ్ళని ప్రిపేర్ చేయడం జరుగుతుందండి. అలాగే పీలా గోవింద్ గారు మాకు ఈ సభకి ఇచ్చేశారండి. వారిని కూడా మేము గతంలో వారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, అలాగే అమర్నాథ్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా మేము మా యూనియన్కి ఒక రెండు సెంట్లు జాగా ఇప్పించమని మేము అడగడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళు వాళ్ళ కారణాల వల్ల కానీ లేకపోతే ఏదో కారణం వల్ల కానీ మాకు ఏ రోజు కూడా ఒక సెంటు జాగా కూడా ఇప్పించలేదు. అయితే దానివల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు కూడా మేము సరందమ్మ పార్క్ దగ్గర ఒక షాపు వద్ద మేము మీటింగ్లో పెట్టుకోవడం జరుగుతుందండి ప్రతి నెల ఐదో తారీఖుని. అది మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, ఏది లేక మాకు జాగా. అయితే ఈరోజు మా మాలో ఒక సభ్యుడు ఎక్కడో కాడ మేము చిన్న బడ్డీ పెట్టుకుంటాం, దాన్ని మీరు ఆటంకపరచకండి అని కొద్దిగా ఆయనకి కొద్ది వివరంగా వివరం చేయడం కూడా జరిగిందనమాట. మాకు ఈ సంవత్సరంలో కానీ ఎక్కడో కాడ మీ ద్వారాగా మా ఎమ్మెల్యే గారికి చెప్పి మాకు ఎక్కడో కాడ జాగా ఇప్పించండి, లేదంటే మేము ఎక్కడో కాడ గాజు రావడానికైనా చిన్న బడ్డీ పెట్టుకుంటే ఏ కాలు కొట్టినైనా సరే అలా మాకు ఎక్కడో కాలువట్లు మేము ఈ బడ్డీ పెట్టుకొని మేము మీటింగ్లు పెట్టుకునే అవకాశం కల్పించుకుంటే ఎక్కడో కాడ ఈ సంవత్సరంలో మాకు చిన్న జాగా ఏర్పరచండి అని వారిని అడగడం జరిగింది. వారు కంపల్సరీ మీకు లేదు, మీరు ఆ మాట అనకండి, నేను మీకు చేద్దాం అనుకున్నాను కానీ ఆ వీలు కుదరలేదు. ఈరోజు నేను సీఎం రమేష్ గారికి చెప్పి కానీ అలాగే ఎమ్మెల్యే రామకృష్ణ గారికి చెప్పి కానీ ఈ సంవత్సరంలో మీకు ఎక్కడో కాడ వచ్చే సంవత్సరం ఇదే టైంకి మీకు కంపల్సరీ ఎక్కడో జాగా ఇప్పించే ఏర్పాటు చేస్తానని మాకు వారు భరోసా ఇవ్వడం జరిగింది. అందుకు మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నామండి. ఓకే సార్, మాకు ఆ జాగా ఇప్పించే ఏర్పాట్లు మా నాయకులు చేస్తారని మా యూనియన్ తరపున మేము కోరుకుంటున్నాం సార్.
ప్రైవేట్ ఎలక్ట్రికల్ సంక్షేమ సంఘం వారు ఈరోజు ఈరోజు వనభోజన కార్యక్రమం మరి ప్రతి సంవత్సరం చేసేటట్టే ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. ఆ యొక్క భాగంలో మరి ఈరోజు మెడికల్ క్యాంపులో అలాగే షాప్ అధినేతల ద్వారా ద్వారా ఆ స్టాల్స్ కూడా ఏం జరిగింది. సుమారు నాలుగు వందల దగ్గర సుమారు సభ్యులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మరి అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ గారు మరి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మేము అడిగింది ఏంటంటే స్థలం కోసం అడిగాము. ఆ స్థలం ఎలాగైనా వస్తుంది. దాంతోపాటు మీ మీకు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ తయారు చేసి మరి ఉంచండి, ఇల్లు కూడా మేము వచ్చి ఏర్పాటు చేస్తాం కంపల్సరిగా అని మాట ఇచ్చున్నారు. వారికి ఈ యొక్క సంఘం తరపు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీకు ప్రశాంతత ఉంటుంది. తెల్లవారులేస్తే లేజీగా ఉంటుంది, జిడ్డుగా ఉంటుంది. తెల్లవారులేస్తే ఆ సిత్తు కొట్టాలంటే, కన్నం బెజ్జం కొట్టాలంటే అది కూడా సీరాదు. దయతో ఆల్కహాల్కి ఎడిక్ట్ కాకండి. అందరూ కూడా ఐక్యతగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, మీ ఇంటిని బట్టి సుఖ సంతోషంతో ఉండండి. ఈ రోజు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమం పాయింట్లు అని చెప్పి డబ్బులు రాసేసరికి అయ్యే బేరాలు ఆడతారు, దాంట్లో మనస్పర్ధలు అవుతారు. దయతో మా కుటుంబ సభ్యులు కాబట్టి మీ అందరికీ పేరు పేరు విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ ఒక ఐక్యతగా ఉండండి. డెఫినెట్లీ మీకు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇష్టం వచ్చినా నా దగ్గర రండి, ఫోన్ చేయండి చాలు, నేను రెస్పాండ్ అవుతాను. మీరందరూ రేట్ అనుకుని ఆ రేటు ప్రకారంగా మీరందరూ కదా గతంలో లేదు, నెక్స్ట్ పిక్నిక్ అదే ప్లేస్లో కట్టుకోవాలనేది నా ఆకాంక్ష. డెఫినెట్లీ ఆ కోరిక నెరవేరుతుందని నాకు ప్రగాఢ విశ్వాసం. అలాగే అన్నదమ్ములందరికీ పేరు పేరున మరొక విజ్ఞప్తి, మీరు అన్ని విధాలు అపార్థం చేసుకోకండి, మీలో మీరు యూనిటీగా ఉండండి. ఒక రేటు కోట్ చేసుకుని ఆ రేటు ప్రకారంగా వర్క్ చేయండి. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగాయి, మీ రేట్లు తప్ప. పాయింట్లు అంటారు, పాయింట్లు అనేసరికి కొందరు తెలియక రెండు పెగ పాయింట్లు పెడేస్తారు. వాటి దగ్గర కక్కు పడతారు తప్ప పాయింట్ దగ్గర ఒక ఐదు రూపాయలు పెంచుకునే ఆలోచన రావు. ఆ పెగ్గ.